Hi viewers, Hyderabad property viewers అందరికీ నమస్తే అండి. ప్రాపర్టీ టూ బిహెచ్కే ఫ్లాట్ అండి, సేల్కి వచ్చింది. Full cupboards, wood work complete అయి ఉందండి. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. చూసి మా వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ కొట్టండి. కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉందండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు నిజాంపేట్ కేటీఆర్ కాలనీలో వస్తుందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్లో thousand forty S F T two B H K flat అండి. UDS వచ్చేసి twenty six point seven square yards అండి. చాలా బాగుంది. ఇది మనకు ఫ్లోర్ వచ్చేసి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. టోటల్ ఫైవ్ ఫ్లోర్స్ అండి. ఫ్లోర్కు రెండు ఫ్లాట్స్, టెన్ ఫ్లాట్స్ ఉంటాయండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి. ఇది ట్వెల్వ్ ఇయర్స్ ఓల్డ్ అండి ప్రాపర్టీ. ఇది ప్రైస్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ అండి. నెగోషియబుల్ అయితే ఉంటుందండి. ఇది మనకు జీపీ పర్మిషన్లో ఉంది. చూడండి, ఇది మనకు బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూము. ఇందులో అటాచ్ బాత్రూమ్ కూడా ఉంది. ఇది మనకు నిజాంపేటలో కేటీఆర్ కాలనీలో వస్తుందండి. కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయి ఉందండి. చాలా బాగుంది ప్రాపర్టీ మాత్రం. ఇక్కడ మనకి ఇది చూస్తున్నట్టయితే కామన్ బాత్రూమ్, ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్లో చాలా బాగుంది కబోర్డ్స్. ఈ price fifty five lakhs negotiable అండి. వీడియోకి మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for.